ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానము మీ దృష్టిని దేవునిపై ఉంచుడి. చూడండి, మనకి నూతన నిబంధనలో అపోస్తులైన పౌలు గారి ద్వారా దేవుడు అనేక సార్లు సిలువను గురించి, ఆయన పునరుత్థానమును గురించి, ఆయన విజయమును మనం ధ్యానించాలని, ఆ విజయములో మనం పాలిపంపులు కావాలని అనేక సార్లు ప్రోత్సహించబడ్డాం. అయితే ఈరోజు మన దృష్టిని దేవుని మీద ఉంచడానికి వాక్యములో నుండి 2-3 విషయాలు మనం ధ్యానించుకుందామండి. అది మనం ఆది కాండము 28వ అధ్యాయము 15-16 వచనాలు చూసుకుందాం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించేదను అని ఇక్కడ చెప్పబడిందండి. చూడండి, నేను నీకు తోడయుండి, నేను నీకు తోడై. బైబిల్ గ్రంథంలోనండి ఇజ్రాయెల్ ప్రజలందరికీ దేవుడు తోడై ఉండడానికి గల కారణం ఏంటి తెలుసా అండి? దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానము, రెండవది వారు కలిగి ఉన్న నిబంధన. ఈ రెండు విషయాల ద్వారానే దేవుడు వాళ్ళని సంరక్షిస్తూ వచ్చాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి మనం ఉన్న చోట, మనం మారుచున్న చోట, అది ఈ లోక సంబంధమైన జీవన విధానాలలో ఎన్నో చోట్ల మన పరిస్థితులను బట్టి ఆఫీసులు మారొచ్చు, మరి లేకపోతే మన లివింగ్ అంటే మనం జీవించే గ్రామాలు, పట్టణాలు మనం మారొచ్చు, అవి ఏమైనా కావచ్చండి. కానీ మన దృష్టిని ఏం కలిగి ఉండాలి తెలుసా అండి? మనం ఆయన వారసులమని, ఆయన రాజ్య సంబంధులమని, క్రీస్తు ప్రభు యొక్క క్రయధనము చేత విమోచించబడిన ఆయన సొత్తైన ప్రజలమని, ఆయన ఆత్మ చేత ముద్రించబడ్డామని మనము ఎల్లప్పుడూ కూడా ఆ యొక్క ఆలోచనను, ఆ అంతరంగాన్ని కలిగి ఉండాలని దేవుని కోరిక. అంతేకాదండి, మన అంతరంగ పురుషుని ద్వారా మనము ప్రార్థించుట ద్వారా, స్తుతించుట ద్వారా, కృతజ్ఞతలు చెల్లించుట ద్వారా దేవునితో ఉన్న మన సంబంధాన్ని కొనసాగిస్తూ ఉంటామండి. జ్ఞాపకం ఉంచుకోండి, విశ్వాసం అనేది వినుట వలన కలుగుతుందండి. విశ్వాసాన్ని మనము కలిగి ఉండుట కాదండి, దేవుడు ఎప్పుడు కూడా మన విశ్వాసాన్ని వెల్లడి చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవునిపై దృష్టి ఉంచినప్పుడల్లా జరిగేటువంటి ఒక మంచి విషయం ఏం తెలుసా? మన యొక్క బాహ్య ప్రపంచంలో, మన యొక్క పోరాటాలలో, మన యొక్క విచారములలో, మన యొక్క అనేకమైన విషయాల్లో మన మనసు నలిగిపోతూ ఉంటుందండి. మన యొక్క దృష్టి మరల్చబడుతూ ఉంటుందండి వాగ్దానముల మీద నుంచి. భవిష్యత్తు లేని వారిగా నిరాశపడుతూ ఎప్పుడు కూడా నిరాశపరమైన మాటలు మాట్లాడుతూ దేవునిని దుఃఖపరుస్తూ ఉంటాం. అంతేకాదండి, మనం ఈరోజు ఏం చేయడానికి నిర్ణయం తీసుకోవాలంటే, మనం ఎచ్చటి ఉన్నా కానండి దేవుడు మనకిచ్చిన వాగ్దానము, దేవుడు మనకిచ్చిన శక్తి, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన మనకి వెల్లడి చేసిన విషయాలు ఏమిటో ఎప్పుడు కూడా మన హృదయంతో అనుసంధానం చేయబడాలి. రెండోది, వాటిని వెల్లడి చేస్తూ ఉండాలి. మనకు సహజంగా అలవాటైన విషయాలు ఏంటిదంటే ఎప్పుడు మన శ్రమలను, మన కష్టములను, అనేక విషయాలను దేవునికి తెలియజేస్తూ ఉంటాం విన్నపముల ద్వారా, ప్రార్థన ద్వారా. కానీ దేవుడు ప్రధానంగా కోరుకునేది ఏంటి తెలుసండి? ఈ నూతన నిబంధనలో క్రీస్తు ప్రభు సంపాదించిన విజయము, మరణము మీద, పాపం మీద, శత్రువు మీద ఆయన సంపాదించిన విజయమును బట్టి మనము ఆయన సిలువను బట్టి ఎప్పుడు కూడా శక్తిని విడుదల చేస్తూ ఉండాలండి. మనకు బైబిల్ గ్రంథంలో అనేకమైన చోట్ల మనం చూసుకున్నట్లయితే అండి, దేవుని వాక్యంలో నుంచి మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథంలో మనము 41వ అధ్యాయంలో మనం 10వ వచనంలో కూడా చూసినట్లయితే అక్కడ నీవు నా దాసుడు అని నేను ఉపయోగించి ఏర్పరచుకున్నానని, నేను నీకు చెప్పి నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉంటాడంటండి. అంతేకాదు, మనం ద్వితీయోపదేశకాండంలో కూడా 31వ అధ్యాయం 8వ వచనంలో నీ ముందర నడుచు యెహోవా ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు అని చెప్తున్నాడు. అంతేకాదండి, యెహోషువ గ్రంథంలో కూడా మనము 1వ అధ్యాయం 9వ వచనంలో నిభ్రమ కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైనాడు. చూడండి, దేవుడు మనకు తోడై ఉన్నాడు అనే విషయాన్ని బైబిల్ అనేక చాట్లు చూస్తామండి. నువ్వు ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క తోడును, దేవుని యొక్క కాపుదలను, దేవుని యొక్క సమస్తమును నువ్వు కలిగి ఉండాలి, దానిలో కొనసాగాలి అంటే నువ్వు చేయవలసింది ఏం తెలుసండి? దేవుని మీద, ఆయన వాగ్దానాల మీద, తన కుమారుడైన యేసు ప్రభు యొక్క విజయం మీద ఎల్లప్పుడూ కూడా నీ హృదయం ఆధారపడి ఉండాలండి. నువ్వు ఆధారపడి ఉండాలంటే నీ హృదయం అది నీ మనసును బట్టి, నీ దృష్టిని బట్టి నువ్వు ఏం చూస్తున్నావు? ప్రభువును సిలువలో చనిపోయిన వాడిగానే చూస్తున్నావా? తిరిగి నీ కొరకు మృత్యుంజయుడిగా తిరిగి లేచిన వాడిగా చూస్తున్నావా? అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన తన కుమారుడైన క్రీస్తును మనకు అనుగ్రహించగా ఆయనతో పాటు సమస్తం ఎందుకు అనుగ్రహించడు? కాబట్టి ఈరోజు మనం ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి ఒత్తిడిలో ఉన్నా మన విన్నపాలు తెలియజేయటంతో పాటండి మనము ఆయన శక్తిని ఎరిగి ఉండాలి, ఆయన శక్తిని విడుదల చేస్తూ ఉండాలండి. మనం మౌనంగా ఉన్నప్పుడు కాదండి అక్కడ వాతావరణం మార్చబడేది. మనం మాట్లాడుతున్నప్పుడు అక్కడ వాతావరణాలు, పరిస్థితులు అన్నీ కూడా మనకు అనుకూలపరచబడతాయి. కాబట్టి ఈరోజు మనము దేవుని మీద మన దృష్టిని కొనసాగించుదామండి. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.